ఎయిర్ ఇండియా ప్లేన్ క్రాష్ కు ఆ రెండు స్విచ్ల ఫెయిల్యూరే కారణమా? పొరపాటు పైలట్లదా? బోయింగ్ విమానాల సేఫ్టీపై అమెరికా ప్లేటు మార్చిందా? అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా ప్లేన్ క్రాష్ కి సంబంధించి ప్రిలిమినరీ రిపోర్ట్ రిలీజ్ అయిన తర్వాత పబ్లిక్ లో మొదలవుతున్న ప్రశ్నలివి. ఆ ఘటనపై రిపోర్ట్తో క్లారిటీ వస్తుందని అనుకుంటే మరిన్ని ప్రశ్నలు లేవనెత్తుతోందనే విమర్శలు వస్తున్నాయి. టేక్ ఆఫ్ అయిన 3 సెకండ్లకే ఇంజన్స్ ఆగిపోయాయని, 10 సెకండ్ల తర్వాత పైలట్లు రీస్టార్ట్ చేసేందుకు ట్రై చేశారని, కానీ అప్పటికే ఆలస్యమైనట్లు రిపోర్ట్ చెబుతోంది. అంతేకాదు, ఇంజన్ ఫ్యూయల్ సప్లైను కంట్రోల్ చేసే రెండు ముఖ్యమైన స్విచెస్ ఆగిపోయాయని పేర్కొంది. ఎందుకు ఆఫ్ చేశావు అని పైలట్ కో పైలట్ ని అడగడం, నేను చేయలేదు అని మరో పైలట్ బదులివ్వడం రికార్డ్ అయినట్లు రిపోర్ట్ చెబుతోంది. రెండో పైలట్ పొరపాటున ఏదైనా ఆఫ్ చేశారా అని ఆ రిపోర్ట్ హింటిస్తున్నట్లు ఫారెన్ మీడియా కథనాలు ప్రచారం మొదలుపెట్టాయి. ఇక ఆ స్విచ్లు ఎలా కదిలాయి, వాటంతటా అవే పొరపాటున కదిలాయా అనే దానిపై air craft accident investigation bureau తన రిపోర్ట్లో అనుమానాలను వ్యక్తం చేసింది. 2018లో అమెరికాకు చెందిన ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ ఇచ్చిన రిపోర్టే ఇందుకు కారణం. బోయింగ్ విమానాలు వాడే విమానయాన సంస్థలు fuel switch locking mechanism check చేసుకోవాలని హెచ్చరించింది. అయితే ఇది తప్పనిసరిని చెప్పకపోవడంతో ఎయిర్ ఇండియా సహా చాలా విమానయాన సంస్థలు ఈ హెచ్చరికను పట్టించుకోలేదు. ఇప్పుడు ఇదే ప్లేన్ క్రాష్ కు కారణమని ఆందోళన వ్యక్తమవుతున్న వేళ US federal aviation administration plate మార్చింది. బోయింగ్ విమానాల్లో ఉన్న ఫ్యూయల్ స్విచ్ లాక్ సేఫేనని చెప్పుకొచ్చింది. బోయింగ్ సంస్థ సైతం ఈ ప్రకటనను షేర్ చేసింది. ఇక విమానంలో ఉండే ఎమర్జెన్సీ లొకేటర్ బియోకాన్ పనిచేయకపోవడంపైన రిపోర్ట్లో చెప్పకపోవడంపై విమర్శలు వస్తున్నాయి. అది డ్యామేజ్ అయిందా, ఎందుకు పనిచేయలేదు మొదలైన విషయాలపై కూడా క్లారిటీ లేదు. మిగతా విమానాల్లో కూడా ఈ సమస్య కానీ ఉందా అనే కోణంలో దర్యాప్తు అవసరమని కూడా చెప్పలేదు. స్విచెస్ ఫెయిల్యూర్ పై అనుమానాలు వ్యక్తమవుతున్న వేళ మిగతా బోయింగ్ విమానాలపై కూడా చెక్స్ చేయాల్సిన అవసరం ఉందని రిపోర్ట్ చెప్పకపోవడంపై విమర్శలు వస్తున్నాయి. ఎయిర్ ఇండియా విమానం నడిపిన పైలట్లు ఎంతో అనుభవజ్ఞులు. వాయిస్ రికార్డులో వచ్చిన వాయిస్ కోడ్స్ తో వాళ్ళ మీద అనుమానాలు పెంచేలా ఫారెన్ మీడియా కథనాలు ఇవ్వడాన్ని ఏవియేషన్ నిపుణులు తప్పుపడుతున్నారు. ఆ ఇంజన్లు ఎందుకు ఆగాయి అనే ప్రశ్న ఇంకా అలానే మిగిలిపోయింది. ఈ ప్రశ్నలన్నిటికీ ఫైనల్ రిపోర్ట్లో స్పష్టమైన సమాధానాలు రావాలని పబ్లిక్ డిమాండ్ చేస్తోంది. దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.